నాకేం చెప్పలేదంటే, రోజు కూర్చుని వెనకాల ముడ్డి కింద కర్రెట్టి తొయ్యరు కదా.
హ్మ్. హ్మ్.
నీకు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి నువ్వు రోడ్డు మీద పడిపోవాలా, అలా పడకపోతే నీకు జనం పట్టించుకోరు కదా.
అదే. అవును. హ్మ్.
అట్లాంటి కొన్ని ఉంటాయి సమస్యలు.
హ్మ్.
ఇప్పుడు వెస్ట్ అతను ఒక కార్పొరేటరు.
హ్మ్.
ఇప్పుడు ఇతను ఏంటంటే చాలా గ్రౌండ్ లెవెల్ వాళ్ళకి చాలా చోట్ల ఇస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చోట ఒక కార్పొరేటర్ కొడుక్కి, ఒక చోటన జెడ్పీటీసీకి, ఇట్లాగా అలాంటి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఇక పార్టీ పేరుతో బతికేద్దాం, పార్టీ వాళ్ళు చూసుకుంటారులే నేను ఇంట్లో కూర్చుంటానంటే వర్కౌట్ అవ్వదు కదా ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో
హ్మ్. అవును. హ్మ్. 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 కుదరదు. కుదరదు. హ్మ్. అలా చేసే కదా ఇప్పుడు చాలా మంది పక్కన కూర్చోవాల్సొస్తుంది.
అది. కాబట్టి ఇప్పుడు అట్లాంటి చోట్ల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏం చేస్తారు ఏంటి అంటే
స్థాన చలనాలు జరిగిన వాళ్ళు కొంతమంది మళ్ళీ అంటే జోగి రమేష్ లాంటి వాళ్ళు కొంతమంది. అంటే మళ్ళీ వాళ్ళు వేరే నియోజకవర్గం అడుగుతున్నారు అనేది. ఆ విషయంలో కూడా రీసర్వేలు చేసి ఏమన్నా లాస్ట్‌లో మార్పులు జరిగే అవకాశం ఉంటదా?
చెప్పలేము. అంటే ప్రస్తుతానికైతే అట్లాగ ఉంటుందని ఏమి అనిపించట్లేదు.
అంటే అభ్యర్థి అభ్యర్థనను ఎంతవరకు పరిగణలో తీసుకో
వీళ్ళు అసలు అంతగా వీళ్ళు అడుగుతారా అన్నది కూడా డౌటే, బయట ప్రచారం చేసుకోవడం తప్పించి.
హ్మ్.
అట్లా jagan దగ్గర ఒకసారి నిర్ణయం తీసుకునే ముందు చెప్తున్నాడు కదా, అప్పుడే నాకు వద్దని చెప్పాలి కదా.
హ్మ్. అదేలే. హ్మ్.
అలా కాకుండా లేదని చెప్పి అయిపోయిన తర్వాత మళ్ళీ అనౌన్స్ అయ్యి లిస్ట్ కూడా వచ్చిన తర్వాత లేదు లేదు నేను అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తానంటే
అంటే అంటే మొత్తం సీటు లేకుండా చేసుకునే కన్నా ఎక్కడో చోట బెటర్ కదా అనుకుంటారు కదా!
మరి అప్పుడే చెప్పాలి కదా, నాకు అట్లా కాదు ఇది చూడండి ఒకసారి అంటే అప్పుడు ఆపేవాడు కదా.
అదే. అవును.
ఇది అనౌన్స్ చేశాక మళ్ళీ అంటే అప్పుడు అతనికి మైనస్ కదా.
అవును. అవును.
కాబట్టి అది ఉండకపోవచ్చు అనుకుంటున్నాం. జస్ట్ ప్రచారం వీళ్ళు చేసుకోవడానికి ఉండొచ్చు మేబీ. అంటే జోగి రమేష్కి ఏంటంటే మైలవరం మీద మంచి ఇష్టం ఉంది, ఎందుకు తన సొంత ఏరియా కాబట్టి అనేటువంటిది.
అవును. అవును.
అయితే మరి వసంత కృష్ణ ప్రసాద్ పదే పదే పార్టీని ఇరకాటంలోనే పెడుతున్నాడు. ఇవాళ కూడా పార్టీ మీద కొంత డెరగేటరీ కామెంట్స్ చేశాడు కాబట్టి అతని ప్లేస్లో మరి ఇతను పెడతారా
అవును. హ్మ్.
ఎవరు, లేకపోతే కనుక ఇతను పెట్టాలి.
అంటే మళ్ళీ ఆయన కాంప్రమైజ్ అయ్యాడు. అందుకే ఈయన్ని ఇటు పంపించారనేది కదా!
ఎవరు
వసంత కృష్ణ ప్రసాద్ ముందు కొంచెం నెగెటివ్‌గా మాట్లాడినా మళ్ళీ అదే.
మళ్ళీ వాడు కూడా అతనే అంటే అతను ఏది కావాలని పార్టీని డ్యామేజ్ చేయడం కాదు, అతను బోళాగా మాట్లాడతాడు.
ఆ!
పత్రికలు ఏం చేస్తాయి, తెలుగుదేశం అనుకూల పత్రికలు హైలైట్ చేస్తాయి. వాళ్ళు మాట్లాడిన దాంట్లో కూడా ఏముంది, పని చేసినా కూడా బిల్లులు రాలేదు అన్నాడు, అభివృద్ధి అనుకున్నంత చేయలేకపోతున్నాము, ఇక్కడ సంక్షేమం అయితే బాగా నడుస్తుంది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని నెగిటివిటీ అదే కోణంలో ప్రొజెక్ట్ చేసుకొచ్చారు అతని వ్యతిరేకంగానే. ఓ రకంగా చెప్పాలంటే అతన్ని పార్టీ నుంచి బయటికి పంపించాలన్నటువంటి కోణంలో పత్రికలు గేమ్ ఆడుతున్నాయి.
కోటంరెడ్డి సీతారెడ్డి కూడా అదే అడిగినట్టున్నాడు కదా! అప్పుడు బిల్లులు రావట్లేదు.